ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ ఓకే డైరెక్టర్ కాకుండా కొత్త నటినట్లు ఇప్పుడు ఇప్పుడు అందరు కాలేజ్ స్టూడెంట్లు ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కదా వాళ్ళతో వాళ్ళు ఎలా ట్రీట్ చేసే వాళ్ళు ఎలా మీ మీ పట్ల ఎలా ఉండేది రెస్పెక్ట్ కానీ ఎలా మీ మరి ఆ సినిమా ఎలా ఉండేది ఆ సినిమా చేసేటప్పుడు మరి అక్కడ ఉండే టెక్నీషియన్స్ మిగతా ఆర్టిస్టులు అసలు టెక్నీషియన్స్ అయితే నాతో మాట్లాడమే చాలా అని చెప్పి ఫోటోలు దిగేవాడు నాతో అంత ఇది చాలా బాగా జరిగింది ఆ షూటింగ్ వైజాగ్లో చేసాము పది రోజులు ఇరవై రోజులు పది రోజులు నాకు షూటింగ్ జరిగింది అనమాట బయటికి వెళ్ళినప్పుడు ఆ షూటింగ్ స్పాట్లో అవుట్డోర్ షూటింగ్ అటు తిరిగేటప్పుడు జనం మీద పడడం కానీ ఫోటోలు దిగడం కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ చాలా క్రేజీగా ఉండే ఇంత క్రేజ్ ఉందా నాకు ఇంకా నేను అది అలా ఉండేది క్రేజ్ గురించి మాట్లాడితే మీరు అసలు మీరు తమిళ్లో హీరోగా చేస్తున్నప్పుడు రజనీకాంత్ గారికి కమలా సింగ్ గారికి మంచి టఫ్ పోటీ ఇచ్చారంట అది ఎంతవరకు నిజం సార్ టఫ్ పోటీ ఆయన కాదు కానీ ఆయన రజనీకాంత్ గారి సినిమా రిలీజ్ అయ్యి నా సినిమాలు రిలీజ్ అయ్యి నా సినిమాకు ఉండే ఆడియన్స్ నా సినిమాకు ఉండేవాళ్ళు ఆయన రజనీకాంత్ గారి సినిమాకు ఉండేవాళ్ళు దాని ఆడియన్స్ సపరేట్ ఉండేవాళ్ళు నాకు పరోక్ కాదర్శన్ బిరుదు పరోక్ కాదర్శన్ అంటే అందమైన రాజకుమార్ అని పేరు అనమాట అంటే నేను అంత అందంగా ఉన్నానని నాకు బిరుదు ఇచ్చారనమాట ప్రభుదాస్ పట్వారని గవర్నర్ అప్పటి గవర్నరు ఆయన చేతి మీదకి ఆవర్డర్ తీసుకున్నాను ఓకే రజనీకాంత్ కమ కమల్ హాసన్తో రెండు పిక్చర్ కూడా యాక్ట్ చేశాను మూడు తమిళ్ళు నా క్యారెక్టర్ నేనే యాక్ట్ చేశాను అనమాట ఎమిడమౌం తమిళ్ పేరు అని నేను యాక్ట్ చేసేటప్పుడు రజనీకాంత్ గారు డైరా ఇంకొచ్చి చెప్పిస్తుందా ఇంకొకసారి చెప్పిస్తుందా అని చెప్పి స్పాట్లో ఎంజాయ్ చేశాను చాలా సరదాగా ఉండేది అనమాట ఇంకా మీ ఇంట్లో కోకాలంటే ఒక సాంగ్ ఆ సాంగ్ కమల్ హాస్ ఆయనే ఫోన్ చేసి నువ్వే చేయాలి సుధాకర్ ఆ సాంగ్ అంటే నేను చేశాను ఎలా రిలేషన్ మీకు ఎలా రజనీకాంత్ గారితో రజనీకాంత్ గారితో నేనంటే చాలా ఇష్టం ఉండే ఆయనకి చాలా హ్యాపీగా చాలా సరదా అంతా అంత కూర్చునేవాడినా మాట్లాడేవాడు నేను యాక్ట్ చేసేటప్పుడు చూస్తూ ఉండేది తోడు నుంచి ఇలా థియేటర్ కట్టుకొని చూస్తుండేవాడు ఆ కామెడీ సీన్స్ కదా ఎండి మోడ్ ఆ సీన్స్ అని తమిళా చెప్తా ఉంటా నవ్వేవాడు అనమాట ఆయన నవ్వుతుంటే నేను చూసుకునేవాడిని ఎందుకంటే నేను ఆయన ఫ్యాన్ అదే ఆయన ఫ్యాన్ నా కొడుకు చిన్నప్పుడు క్యాస్యర్ చూపిస్తే భాష చిన్నప్పుడు ఎప్పుడు భాష భాష అంటుండేవాడు ఆయన అనమాట అండ్ రాఘవేంద్ర గారికి దాసరి దాసరితో మీకు మంచి అనుబంధం ఉంది బాగా ఎలా ఒకసారి చెప్పండి రాఘవేంద్ర గారిది దాసనాన్న గారి కంపల్సరీ నేను ఉండేవాడు నాకు కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చేవాడు నేను యాక్ట్ చేస్తుంటే నాకు సజెషన్స్ ఇవ్వడం కానీ నా చేయించుకోవడం కానీ దాసనాన్న గారు ఆయనకు ఆయనే సాటి రాఘేంద్రరావు గారు ఆయన ఆయనే సాటి రాఘేంద్ర గారు అయితే నీ షాట్ లేనప్పుడు సుధా ఏదో చెప్పరా ఏదో చెప్పి జోక్ చెప్పు లభించరా అని నేను ఏదైనా చెప్తే ఆయనూ అనమాట ఒక జోక్ కనప గడపపోతే అరే సుధాకర్ పిరండిరా ఏంటి సుధాకర్ ఏం మాట్లాడమని అంత బాగుంటుంది ఏదైనా ఒక జోక్ మా ప్రేక్షకుల కోసం చెప్పండి నన్ను చిలక ఒరే చిలక ఇట్రా అనేవాడు చిలక డేట్ గారు అంటే చిలక పలుకులు అని చెప్పింది చెప్పినట్టు చేస్తావరా దాని గురించి నీకు చిలక అనేవాడా కాదు కాదు రాఘేంద్ర గారి దగ్గర చెప్పిన జోక్ ఏదన్నా ఒకటి చెప్పండి అంట అదనే కాదు ఇదే ఏమంటే ఒకసారి డేట్ గారు మీరు సాంగ్లో వారు అందరి రకరకాల పండ్లు వేస్తూ ఉంటారు కదా పొట్ట మీద పుచ్చకాయ వేస్తే ఎలా ఉంటుంది చేస్తారా పగల పగలబడిన వాడు ఉంటాయని దాసరి గారు ఆయన నేను ఎంజాయ్ చేసేవాడు ఇప్పుడు మధునూ చేసినప్పుడైతే సుధాకర్ నీ కాస్ట్యూమ్స్ నువ్వే సెలెక్ట్ చేసుకో నీ డైరెక్ట్ రెండు నువ్వే చేసుకో అని చెప్పాడు ఆయన దాన్ని నేను చెప్పాను డబ్బింగ్ చెప్పింటే చాలా చాలా ఎక్కువ టైం తీసుకుంటాను డైరెక్ట్గా గారు నేను డిఫరెంట్గా చెప్పనుకుంటున్నాను డబ్బింగ్ అంటే మజునూర్ షూటింగ్కి ఆ డబ్బింగ్ దగ్గర చెప్పి దగ్గండి కాదు కాన్సన్ట్రేషన్ ఎన్ని టేక్ అయినా పర్లేదు దాకా నువ్వు ఏ ట్రెండ్ అనుకున్నావు ఆ ట్రెండ్లో చెప్పనేవాడు షూటింగ్లో అలాగే ఫ్రీడమ్ ఇచ్చాడైనా తర్వాత డబ్బింగ్ అప్పుడు అంత ఫ్రీడమ్ ఇచ్చాడు ఆయన అనుకుంటే అంత క్యాక్ పేరు వచ్చింది బెస్ట్ విరన్ అవార్డు వస్తుంది అనుకున్నంత పేరు వచ్చిందండి మజినూడు అలా ముచ్చి ముద్దు పిరిశెట్ యూరాజు గారిది దాంట్లో మంచి పేరు వచ్చింది విరన్ అనుకుంటే విరన్గా అరెంట్ పిచ్చారు చాలా మంచి పేరు వచ్చాయి నాకు సుధాకర్ ఎంత విరనీజం అనుకునేవాడు ఆడియన్స్లో